So good evening everyone, welcome to the Choutis Economy. నేను మీ చౌటి సార్ను. సో చాలా రోజుల నుండి కొన్ని వేల మంది విద్యార్థులు వెయిట్ చేస్తున్నటువంటి ఎకానమీ లైవ్ బ్యాచ్ సో ఈరోజు మనం మొదలు పెడుతున్నాం. ఈరోజు లైవ్ జాయిన్ అయినటువంటి ఆస్పిరెంట్స్ అందరికీ కూడా ఆల్ the best. మీరు రాబోయేటటువంటి గ్రూప్ 2 మరియు గ్రూప్ 3లో ఎకానమీలో హయ్యెస్ట్ మార్క్స్ స్కోర్ చేయాలి. ఎకానమీ అంటే భయాన్ని పోగొట్టాలి. ఎకానమీకి సంబంధించినంత వరకు 360 డిగ్రీస్లో మీకు అన్ని విషయాలను నేర్పించాలి అనేటటువంటి ఉద్దేశంతో 1 ఇయర్ వ్యాలిడిటీ తోటి ఈ పర్టికులర్ కోర్సును స్టార్ట్ చేయడం అనేది జరిగింది. సో ఈ పర్టికులర్ కోర్సు 1 ఇయర్ ఎందుకు పెట్టాము అని అంటే, జూలైలో కొత్త ఎకనామిక్ సర్వే వస్తుంది, తెలంగాణ కొత్త ఎకనామిక్ సర్వే వస్తుంది, ఇండియన్ ఎకనామిక్ సర్వే వస్తుంది, ఫుల్ బడ్జెట్ కూడా జూలైలోనే వస్తుంది. కాబట్టి మళ్ళీ కొత్తగా జాయిన్ కావడానికి మీరు కష్టపడాల్సినటువంటి అవసరం లేదు అనేటటువంటి ఉద్దేశంతో మనం 1 ఇయర్ వ్యాలిడిటీ తోటి ఈ పర్టికులర్ కోర్సును తీసుకురావడం జరిగింది. సో మీ అందరు కూడా నా పైన, మా చౌటీస్ ఎకానమీ యొక్క టీం పైన నమ్మకంతో మీ అందరు మా క్లాసులో జాయిన్ అయ్యారు కాబట్టి మీ అందరికీ నేను ప్రామిస్ చేస్తున్నాను, ఎవ్రీ డే క్లాస్ 7 o'clock start అవుతుంది. సాటర్డే సండే టైమింగ్స్ డిఫరెన్స్ ఉంటాయి. టు the టైంకు, ఫంక్షనల్ టైంకు క్లాస్ అయితే స్టార్ట్ అవుతుంది. లైవ్ అటెండ్ కానటువంటి వాళ్ళందరూ కూడా రికార్డింగ్ ఎన్నిసార్లు అయినా చూసుకోవచ్చు, మీరు మొబైల్లో చూసుకోవచ్చు, దాంతోపాటుగా ల్యాప్టాప్లో కూడా చూసుకోవచ్చు. సో నా ప్రామిస్ ఏంటి అని అంటే, ఎకానమీకి సంబంధించినంత వరకు ఈ మొత్తం తెలుగు రాష్ట్రాలలో కానీ ఇండియా వైజ్ కానీ ఎకానమీకి బెస్ట్ మెటీరియల్ ఏముందో ఆ బెస్ట్ మెటీరియల్ నుండి గ్యాదర్ చేసినటువంటి most important aspects, most important concepts అన్నీ కూడా మీ దగ్గరికి తీసుకొస్తాను. రెండోది, మీరు పే చేసినటువంటి ఈ 1000 రూపాయలలోనే ఎకానమీకి సంబంధించినటువంటి అన్ని కాన్సెప్ట్స్ కూడా నేర్పించేటటువంటి బాధ్యత నాది. ఓకే, ఎన్ని అప్డేట్స్ వచ్చినా కూడా ఈ పర్టికులర్ క్లాస్లో ఖచ్చితంగా అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. So till February next year February 17th వరకు కూడా నేను మీతోటే ఉంటాను. Okay, so you need not worry. మీరు ఎకానమీ గురించి భయాన్ని విడిచిపెట్టండి. ఒక ప్రామిస్ ఏం చేయగలుగుతానంటే, మనం 2 అవర్స్ క్లాస్ తీసుకుంటాం కదా, 2 అవర్స్ క్లాస్లో ఒక్క నిమిషం కూడా మిమ్మల్ని బోర్ కొట్టించకుండా, ఒక్క నిమిషం కూడా సోది మాటలు చెప్పకుండా, ఒక్క నిమిషం కూడా మీ టైం వేస్ట్ చేయకుండా, సో మ్యాక్సిమం ఎఫర్ట్స్ తోటి మీకు మోస్ట్ ఎఫెక్టివ్ క్లాసెస్ని ఇవ్వాలి అనేటటువంటి ఉద్దేశంతో సో నేను ఈ కోర్సు స్టార్ట్ చేయడం జరిగింది. I'm most committed. మీరు లాస్ట్ ఇయర్ లైవ్ అటెండ్ అయినటువంటి వాళ్ళని చూడండి. సో ఒక యుద్ధం లాగా లైవ్ క్లాసెస్ని చాలా అద్భుతంగా కంప్లీట్ చేయడం జరిగింది. కాబట్టి సో మీరు కూడా అంతే కమిట్మెంట్ తోటి కనుక ఉంటే so I will be very happy. So I promise మీకు ఎకానమీకి సంబంధించినంత వరకు ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా విషయాలను చెప్పేటటువంటి బాధ్యత నాది. ఎవరైనా సీనియర్స్ కనుక ఉంటే మీరు కూడా ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటి అని అంటే అన్లర్నింగ్ చేయండి. అన్లర్నింగ్ అంటే మీనింగ్ ఏంటి? మీరు ఇంతకుముందు నేర్చుకున్నటువంటి విషయాలు, మీరు ఇంతకుముందు ఆలోచించినటువంటి దృక్పథం ఏదైతే ఉంటుందో దాన్ని చేంజ్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మీరు వాటన్నింటిని అన్లర్నింగ్ చేసుకొని ఫ్రెష్గా మన క్లాస్కి రండి. 100% మీకు మీరు నేర్చుకున్నటువంటి దానికి ఇప్పుడు కొత్తగా నేర్చుకోబోయేటటువంటి దానికి చాలా డిఫరెన్స్ ఉండబోతుంది. సో కాబట్టి ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో మన క్లాసులో జాయిన్ అయినటువంటి వాళ్ళు ఎవరైనా కూడా ఎక్కడ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. The only thing, నేను ప్రతిరోజు ఇచ్చేటటువంటి ఇన్స్ట్రక్షన్స్ని మీరు ఫాలో కండి. 100% మీరు ఎకానమీలో 135+ మార్క్స్ని సాధించేటటువంటి విధంగా నేను కృషి చేస్తాను. సో నేను ఎంత కృషి చేస్తానో నాకంటే పదింతలు కనుక మీరు అంతే ఎంతూజియాజం తోటి కనుక ఉంటే 100% మీకు న్యాయం చేస్తాను. సో ప్రతిదీ ఇక్కడ బోర్డు మీద కనిపిస్తున్నటువంటి ప్రతి పదాన్ని కూడా నేను ఇంగ్లీష్లో తెలుగులో చెప్తాను. అట్లని చెప్పేసి ఇంగ్లీష్ వాళ్ళకు బోరింగ్, మళ్ళీ తెలుగు వాళ్ళకు బోరింగ్ అనేది ఏముండదు. ఈ రెండింటిని కూడా చాలా చాకచక్యంగా మేనేజ్ చేసుకుంటూనే నేను చెప్తాను. కాబట్టి మీరు లాంగ్వేజ్ గురించి కూడా వర్రీ కావాల్సిన అవసరం లేదు. సో నోట్స్ గురించి కూడా వర్రీ కావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒకవేళ ఫాస్ట్గా అనిపించింది అనుకోండి, మీరు తర్వాత మళ్ళీ ఒకసారి ఆ క్లాసెస్ని వింటూ కూడా నోట్స్ రాసుకునేటటువంటి వెసులుబాటు ఉంటుంది. సో ఈరోజు మన క్లాస్లో మనం ఏం డిస్కస్ చేయబోతున్నామంటే, this is an introductory class. చాలామంది కొత్తగా ఎకానమీ స్టార్ట్ చేస్తున్నారు, స్క్రాచ్ నుండి స్టార్ట్ చేస్తున్నారు, ఆల్రెడీ కొంత నేర్చుకొని కూడా స్టార్ట్ చేశారు. కాబట్టి ఇప్పుడు ఈ పర్టికులర్ క్లాస్లో గ్రూప్ 2కి 3కి సేమ్ సిలబస్ ఉంటుంది. అది కూడా నేను ఇప్పుడు చూపిస్తానండి మీకు. ఓకే, లాస్ట్లో నేను డౌట్స్ క్లియరింగ్కి సంబంధించినటువంటి అంశాలను కూడా డిస్కస్ చేస్తాను. ఇప్పుడు మనం ఎకానమీని స్టార్ట్ చేసేటటువంటి క్రమంలో ఫస్ట్ మీరు ఏ అంశాలను గుర్తుపెట్టుకోవాలి, ఏ అంశాలను పాటించాలి. నేను 0 నుండి స్టార్ట్ చేస్తున్నాను. సో ఆల్రెడీ నేర్చుకున్నటువంటి సీనియర్స్ కూడా ఈ పర్టికులర్ ఫార్ములాను మీరు ఫాలో కండి, 100% మీరు ఎకానమీలో సక్సెస్ అవుతారు. Got it? So దాంట్లో మొట్టమొదటి థింగ్ ఏంటి అని అంటే, బేసిక్స్లో ఎవరికైతే పట్టుంటుందో వాళ్ళు 100% ఎకానమీలో మోస్ట్ మ్యాక్సిమం మార్క్స్ని సాధించగలుగుతారు. So you have to be clear about the basics, you must be expertised in the basics. దానికోసం నేను ఏం చేశానంటే, మీకు ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు సపరేట్గా, తెలుగు మీడియం వాళ్ళకు సపరేట్గా ఫండమెంటల్స్ ఆఫ్ ఎకానమీ అనేటటువంటి ఫోల్డర్ని నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. సో ఆ ఫండమెంటల్స్ ఆఫ్ ఎకానమీ అనేటటువంటి దాన్ని మీరు చూడండి. సో మొత్తం ఫండమెంటల్స్ ఏవేవైతున్నాయో అవన్నీ కూడా చూస్తూ నేను ఎట్లయితే బోర్డు మీద రాశానో వాటన్నిటిని కూడా మీరు నోట్స్ రాసుకోండి. ఓకే, సో మీరు ఎప్పుడు ఏం నేర్చుకున్నా సరే ఎకానమీలో కాన్సెప్షువల్గా నేర్చుకోవాలి.
బట్టి పట్టినట్టుగా ఏదో ఒక బిట్టు చూసేసి ఈ బిట్టును మనం పూర్తి చేసినాం నాకు వచ్చేసింది అన్నట్టుగా ఉండకూడదు. కాన్సెప్చువల్ లెర్నింగ్ ఎకానమీలో కనుక నేర్చుకుంటే మీరు ఎకానమీలో ప్రో అవుతారు. రేపు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం పాలసీ తీసుకురాబోతుంది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వైట్ పేపర్లో ఏం చెప్పింది, తెలంగాణ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి వైట్ పేపర్ను మనము ఎట్లా అర్థం చేసుకోవాలి అనేటటువంటి ప్రతి అంశాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాలి అని అంటే ఖచ్చితంగా కాన్సెప్ట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. కాన్సెప్ట్లో ఇంటర్లింకేజ్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్. ఇంటర్లింకేజ్ అంటే ఏంటి? డిమాండ్కు సప్లైకి మధ్య ఉండేటటువంటి సంబంధం ఏంటి, జీడిపికి ఇన్ఫ్లేషన్కు మధ్య ఉండేటటువంటి సంబంధం ఏంటి, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి బంగారానికి మధ్య ఉండేటటువంటి సంబంధం ఏంటి, ఇవన్నీ కూడా సాధారణంగా నేను చెప్తున్నాను. సో ఈ పర్టికులర్ అంశాలన్నింటిని కూడా నేర్చుకోవాలి. సో ఈ కాన్సెప్చువల్ లెర్నింగ్ కోసము మనం ప్రతిరోజు క్లాసులో డిస్కస్ చేస్తాం కాబట్టి ఒక్క క్లాస్ కూడా మిస్ కాకుండా మీరు అటెండ్ అవ్వండి. ప్రతి కాన్సెప్ట్ని కూడా మీ మైండ్లోకి ఎక్కించేటటువంటి బాధ్యత నాది. మీరు ఓన్లీ క్లాసెస్ వినాలి, నోట్స్ రాసుకోవాలి, దాన్ని రివిజన్ చేస్తే సరిపోతుంది. మీరు ఎక్కడ కష్టపడాల్సిన అవసరం లేదు, వేరే ఏ పుస్తకాలని చదవాల్సిన అవసరం లేదు. నేను ఏ పుస్తకాలని ప్రిపేర్ కావాలి అనేది కూడా నేను చెప్తాను. తర్వాత మూడవది ఏంటి అంటే డాటా గురించి మీరు వర్రీ కావద్దు. Don't worry about the data. Data దేనికి అప్డేటెడ్ డాటా వస్తుంది, దేనికి స్టాటిక్ డాటా ఉంటుంది, ఏ డాటా ఎక్కడి నుండి సేకరించుకోవాలి, ఏ డాటాను ఎంతవరకు గుర్తుపెట్టుకోవాలి, ఏ డాటా ఎంతవరకు ఇంపార్టెంట్ అనేటటువంటి ప్రతి విషయాన్ని కూడా నేను ఒక్కొక్క చాప్టర్ను ఒక్కొక్క సబ్ టాపిక్ని డిస్కస్ చేసేటటువంటి క్రమంలో 100% నేను చెప్తాను. ప్రతి డాటా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేను ప్రతిదీ కూడా ఉదాహరణలతోటి కరెంట్ అప్డేట్స్ తోటి తీసుకొచ్చి ఇగో ఈ డాటా గుర్తుపెట్టుకోవాలి, ఈ డాటా అవసరం లేదు, this data should be remembered, this data should not be remembered అనేటటువంటి ప్రతి అంశాన్ని కూడా నేను చెప్తాను. ఓకే, సో దానికి కూడా వర్రీ కావాల్సిన అవసరం లేదు. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు వర్రీ కాకండి. సో మనం యాక్చువల్ కాన్సెప్ట్లోకి వెళ్ళిన తర్వాత ప్రతి అంశాన్ని బోత్ ఇంగ్లీష్ అండ్ తెలుగులో చెప్తాను కాబట్టి this is only an introductory class కాబట్టి you need not worry. మూడవది, సో ఎకానమీ చాలామందికి ఎందుకు కష్టమైనటువంటి పని అంటే చాలామంది రివిజన్ చేయరు. ఎకానమీ అనేది ప్రతిరోజు రివిజన్ చేయాల్సినటువంటి ఫినామినన్. సో ఏమేమి రివిజన్ చేయాలి, ఎట్లా రివిజన్ చేయాలి అనేటటువంటి అంశాన్ని కూడా నేను చెప్తాను. సో దీన్ని కూడా మీరు ఖచ్చితంగా ఫాలో కావాలి. తర్వాత as far as the material is concern, material గురించి కూడా మీరు వర్రీ కాకండి. ఇక్కడ బోర్డు కనుక చూస్తే మీరు ఆఫ్లైన్లో ఎట్లయితే ఫీల్ అవుతారో దానికంటే అద్భుతంగా మనము ఈ స్టూడియో మొత్తాన్ని సెటప్ చేయడం జరిగింది. కాబట్టి మీరు ఆఫ్లైన్లో ఎంత సిన్సియర్గా వింటారో అంత సిన్సియర్గా వినడానికి ప్రయత్నం చేయండి. తర్వాత సిలబస్కు సంబంధించి ఇప్పుడు 150 మార్కులకు సంబంధించినటువంటి సిలబస్ మాత్రమే కాకుండా ఇంకా ఎక్కడైనా ఎకానమీ కాన్సెప్ట్స్ అవసరం అనుకుంటే ఆ పర్టికులర్ కాన్సెప్ట్స్ని కూడా నేను బోధిస్తాను. సిలబస్ మొత్తాన్ని ఇప్పుడు మనం అనాలిసిస్ చేద్దాం. సో సిలబస్ అనాలిసిస్ చేసిన తర్వాత మీకు అర్థం కావాల్సింది ఏంటి అని అంటే సిలబస్లో ఉన్నటువంటి 15 చాప్టర్లు వరుస క్రమంలో సిలబస్లో ఉన్నటువంటి ప్రతి సబ్ టాపిక్ కూడా మీరు బైహార్డ్ చేయాలి, బట్టి పట్టాలి. మీకు నిద్రలో లేపి అడిగినా లేదా ఎక్కడైనా న్యూస్ పేపర్ చూస్తూ మీరు ఏదైనా చదువుతుంటే ఆ చదివేటటువంటి టాపిక్ మీరు ఎకానమీలో ఏ పర్టికులర్ చాప్టర్లో ఏ టాపిక్ కింద వస్తుంది అని చెప్పేసి చెప్పగలగాలి. అప్పుడు మాత్రమే మీకు ఎకానమీ మీద పూర్తి పట్టు వస్తుంది. సో అది చేయించేటటువంటి బాధ్యత నాది. మీరు just you have to listen. Next, ప్రతిరోజు 100% న్యూస్ పేపర్ ఈ రోజు నుండి చదవండి. ఎందుకంటే మన ఎకానమీలో 60% ఆఫ్ the questions conceptual అంశాల నుండి వస్తే, 40% ఆఫ్ the questions news పేపర్ను బేస్ చేసుకొని వస్తాయి. అయితే ఓన్లీ న్యూస్ పేపర్ చదివి ఎకానమీ కోర్ కాన్సెప్ట్స్ తెలియకుండా మీరు ఆన్సర్ చేయలేరు. ఓన్లీ కోర్ చదివి న్యూస్ పేపర్ చదవకుండా మీరు ఆన్సర్ చేయలేరు. కాబట్టి ఖచ్చితంగా తెలుగులో అయితే ఈనాడు పేపర్ కానీ సాక్షి పేపర్ కానీ చదవండి. ఇంగ్లీష్లో అయితే మీరు ది హిందూ కానీ బిజినెస్ లైన్ కానీ బిజినెస్ స్టాండర్డ్ కానీ అదైనా చదవండి. సో హిందూ అందరికీ ఉంటుంది కాబట్టి చదవచ్చు. సో నేనేం చేశానంటే ప్రతిరోజు ఒక న్యూస్ పేపర్లో వచ్చేటటువంటి అన్ని న్యూస్ పేపర్స్లలో వచ్చేటటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ఎకానమీ అంశాలు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ టాపిక్ వచ్చినా కూడా, for example monetary policy review వచ్చింది, 100% నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఫినాన్స్ మినిస్టర్ ఏదో ప్రెస్ మీట్లో మాట్లాడింది, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బిట్ కాయిన్ గురించి వచ్చింది, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో ఇప్పుడు పేటిఎం పేమెంట్స్ బ్యాంక్స్ ఇష్యూ నడుస్తుంది, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ గురించి వచ్చింది, దాన్ని కూడా నేను క్లాస్ రూమ్లో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీరు కూడా ఒకసారి చదివి కనుక ఉంటే then దాన్ని బాగా మీరు అర్థం చేసుకోవచ్చు. సో ఎకానమీలో మీరు పాటించాల్సినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్. సార్ నేను బీటెక్ బ్యాక్గ్రౌండ్, నేను ఎంబీబీఎస్ బ్యాక్గ్రౌండ్, నాకు ఎకానమీ గురించి ఏమీ తెలియదు అన్నా కూడా you need not worry. మీరు ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలి? సో బేసిక్స్ నుండి స్టార్ట్ చేయండి. సో మనం జీరో నుండి స్టార్ట్ చేస్తున్నాం అని చెప్పేసి అనుకోనే స్టార్ట్ చేయండి. సో జీరో నుండి హీరోకు వెళ్ళాలి అని అంటే ఖచ్చితంగా నేను చెప్పేటటువంటి ఇన్స్ట్రక్షన్స్ని మీరు పాటించాలి. దాంట్లో మొత్తం గ్రూప్ 2లో మనకు మొత్తం ఎన్ని పేపర్స్ ఉన్నాయండి? 1 2 3 4, 4 పేపర్లు, ఒక్కొక్క పేపర్కి 150 మార్క్స్. సో మొత్తం 600 మార్క్స్ ఉన్నాయి. ఈ 600 మార్క్స్లో ఎక్స్క్లూజివ్గా ఎకానమీకి 150 మార్క్స్ ఉన్నాయి. ఎక్స్క్లూజివ్గా ఎకానమీకి ఎన్ని మార్క్స్ ఉన్నాయి? 150 మార్క్స్ ఉన్నాయి. అందుకోసమే నేను ఏమన్నాను, 150+ మార్క్స్కి సంబంధించినటువంటి కోర్స్ అని చెప్పాను.
దీంతో పాటుగా ఎకానమీ ఎక్కడెక్కడ మనకు కలుస్తుందంటే మీరు జనరల్ స్టడీస్ అండ్ జనరల్ ఎబిలిటీస్లో ఓకే దాదాపుగా 20కి పైగా మార్కులు ఎకానమీ నుండి, స్కీమ్స్ నుండి, కరెంట్ ఎకానమీ నుండి ప్రశ్నలు వస్తాయి. దాంతోపాటుగా మీరు ఇక్కడ చూడండి, సో రెండో పేపర్ హిస్టరీ, పాలిటీ అండ్ సొసైటీలో కనుక చూస్తే, ఇది కనిపించకున్నా వర్రి కాకండి. ఓకే, నేను ఇక్కడ రాస్తున్నాను చెప్తున్నాను కాబట్టి మీరు వర్రి కాకండి. So history, polity and society కనుక చూస్తే మీరు ఇక్కడ చూడండి, social structure and issues and public policies ఏదైతే ఉందంటే సోషాలజీ అని చెప్పేసి అనుకుంటున్నాం మనం. సో దీంట్లో అంటే పార్ట్ 3 ఆల్మోస్ట్ 50 మార్క్స్కి ఉంటుంది ఇది. దీంట్లో 70% ఆఫ్ the syllabus సోషాలజీలో 70% of the syllabus మన ఎకానమీలో కవర్ అవుతుంది. మనకు థర్డ్ ఉంది కదా ఎకానమీలో, 3 పార్ట్స్లలో థర్డ్ పార్ట్ ఉంది కదా. థర్డ్ పార్ట్ ఏముంది? Issues of development and change ఉంది కదా. ఈ ఇష్యూస్ ఆఫ్ డెవలప్మెంట్ అండ్ చేంజ్లో social structure, issues and public పాలసీలో మ్యాక్సిమం కామన్ టాపిక్స్ ఉంటాయి. కాబట్టి మీకు ఈ ఎకానమీ కనుక బాగా అర్థమైందనుకోండి, మీరు పేపర్ 2లో ఉన్నటువంటి థర్డ్ పార్ట్ 50 మార్కులను మీరు అద్భుతంగా ఆన్సర్ చేయొచ్చు. మీకు స్త్రీల విషయాలు కానీ, జెండర్ ఇష్యూస్ కానీ, నెక్స్ట్ జెండర్ ఎంపవర్మెంట్ కానీ, చిల్డ్రన్ ఇష్యూ కానీ, ట్రైబల్ ఇష్యూస్ కానీ, క్యాస్ట్ ఇష్యూస్ కానీ, దీంతో పాటుగా ఎస్సీ ఎస్టీలకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలు కానీ, కాన్స్టిట్యూషనల్ ప్రొటెక్షనిజం కానీ, స్టాట్యుటరీ ప్రొటెక్షనిజం. స్టాట్యుటరీ ప్రొటెక్షనిజం అంటే ఏంటి? చట్టపరంగా వీళ్ళకి ఇచ్చేటటువంటి పథకాలు, రాజ్యాంగపరమైనటువంటి హక్కులు, ఇవన్నీ కూడా మీరు ఇక్కడ నేర్చుకుంటారు. దాంతోపాటుగా ఇక్కడ కూడా నేర్చుకోవాలి. అండ్ ఇక్కడ చూడండి, overview of the Indian constitution and politics ఏదైతే ఉందో దీంట్లో కూడా మనకు బడ్జెట్ లాంటి ఇష్యూస్ వస్తాయి. ఇప్పుడు పాలిటీలో మీరు ఖచ్చితంగా ఆర్టికల్ 112, ఆర్టికల్ 113 ఇవన్నీ చదవాలి కదా. ఇవన్నీ మన ఎకానమీలో చాలా అద్భుతంగా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. Got it? So budget యొక్క పాసేజ్ మొత్తాన్ని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మీరు పేపర్ 3లో కూడా దాదాపుగా 20+ మార్క్స్ ఎకానమీకి సంబంధించినటువంటి అంశాలు ఉంటాయి. దాని తర్వాత తెలంగాణ మూమెంట్ అండ్ స్టేట్ ఫార్మేషన్కి సంబంధించినటువంటి 150 మార్క్స్లో ఇప్పుడు దీంట్లో చాలా అంశాలు, ఇప్పుడు వాటర్కి సంబంధించినటువంటి డిస్ప్యూట్స్ కానీ, ఇప్పుడు కేఆర్ఎంబి మీద కొట్లాట జరుగుతుంది కదా, సో వాటర్కి సంబంధించినటువంటి డిస్ప్యూట్స్ కానీ, తర్వాత తెలంగాణ ఎకానమీ యొక్క ప్రస్తుత పరిస్థితి కానీ, దాని తర్వాత ఫైనాన్సెస్కి సంబంధించినటువంటి మనకు కేఎం వాంచు కమిటీ కానీ, వశిష్ఠ భార్గవ కమిటీ కానీ, ఇవన్నీ కూడా మనం ఎకానమీలో డిస్కస్ చేస్తాం. సో ఆల్మోస్ట్ ఈ 150 దాంట్లో కూడా 20+ మార్క్స్ మనము ఎకానమీలోనే నేర్చుకుంటాం. సో ఓవరాల్గా ఒకసారి ఈ మొత్తాన్ని కనుక క్యాలిక్యులేట్ చేస్తే దాదాపుగా 200 marks, okay, in an average 200 marks ఎకానమీకి సంబంధించినటువంటి మార్క్స్. అవుట్ ఆఫ్ 600లో 200 ఎకానమీ నుండే వస్తున్నాయి. అంటే మీరు ఎకానమీలో కనుక ఎక్స్పర్టైజ్ అయి ఉంటే మీరు మిగతా 400లలో ఇంకొక 250 మార్క్స్ కనుక తెచ్చుకోగలిగితే లేదా 270 మార్క్స్ కనుక తెచ్చుకోగలిగితే ఖచ్చితంగా మీకు గ్రూప్ 2 జాబ్ అనేది చాలా దగ్గర అవుతుంది. అందుకోసమే ఎకానమీలో ఎవరైతే ఎక్స్పర్ట్ అవుతారో, ఎకానమీలో ఎవరైతే కాన్ఫిడెంట్గా ఉంటారో మిగతా పేపర్లలో కూడా కాన్ఫిడెంట్గా ఉంటారు. కాబట్టి మీరు ఈ రోజు నుండే ఈ సిలబస్ మొత్తాన్ని కంప్లీట్ చేయడానికి, ఎకానమీ సిలబస్ని కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకే, ఇది ఎకానమీకి సంబంధించినటువంటి సిలబస్లో మనం పేపర్ 3కి సంబంధించినటువంటి 150 మార్క్స్ ఏదైతే ఉంటుందో ఇండియన్ ఎకానమీ కానీ, తెలంగాణ ఎకానమీ కానీ, డెవలప్మెంట్ అండ్ చేంజెస్, ఈ మూడు పార్ట్స్ని కూడా నేను ఈ పర్టికులర్ కోర్సులో డిస్కస్ చేస్తాను. నాకు పేపర్ అంటే మళ్ళీ ఒక్కొక్క చాప్టర్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరేం వరీ కాకండి. జస్ట్ ఇది ఒక అవుట్లుక్ మాత్రమే నేను మీకు చూపిస్తున్నాను. సో పేపర్ 1కి సంబంధించినటువంటి 5 chapters: demography, national income, primary and secondary sectors, industry and service sectors, planning and NITI Aayog, public ఫైనాన్స్కి సంబంధించినటువంటి చాప్టర్స్. 5 చాప్టర్స్ పార్ట్ 1లో. పార్ట్ 3 కూడా ఇండియన్ ఎకానమీ గురించి కాబట్టి ఈ రెండు ఒక దగ్గర పెట్టాను నేను. ఓకే, సో ప్లస్ అని పెట్టండి. So growth and development, social development. Social development అంటే ఇంతకుముందు చెప్పినా కదా, పేపర్ 2లో సోషల్ ఇష్యూస్ తోటి ఇది ఈక్వల్గా ఉంటుంది. తర్వాత పావర్టీ అండ్ అన్ఎంప్లాయ్మెంట్, ఇది కూడా పేపర్ 3లో మీరు చదవాలి. Then regional inequalities, next environment and sustainable development. మళ్ళీ మీకు ఎన్వైర్న్మెంట్ అండ్ సస్టైనబుల్ డెవలప్మెంట్ మళ్ళీ పేపర్ 1లో జనరల్ స్టడీస్లో కూడా వస్తుంది. సో ఓవరాల్గా మీకు సిలబస్లో ఇచ్చినటువంటి ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి 10 చాప్టర్స్ కూడా మన క్లాస్లో డిస్కస్ చేస్తాం. మళ్ళీ ఒక్కొక్క చాప్టర్లో ఇప్పుడు ఇక్కడ ఒక 10 సబ్ టాపిక్స్ ఇచ్చిండు అనుకోండి, మన క్లాస్లో దాదాపుగా 30 నుండి 40 సబ్ టాపిక్స్ మనం డిస్కస్ చేస్తాం. ఒక్కొక్క సబ్ టాపిక్ను కాన్సెప్చువల్గా డిస్కస్ చేస్తాం, డాటా పరంగా డిస్కస్ చేస్తాం. ప్రీవియస్గా ఏమైనా క్వశ్చన్స్ వచ్చినా కూడా వాటిని కూడా నేను క్లాస్ రూమ్లో డిస్కస్ చేసి ఎట్లాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు అనేటటువంటి అంశాన్ని కూడా మీకు చెప్తాను. సో మీరు వర్రీ కావాల్సిన అవసరం లేదు. లాస్ట్ ఇయర్ కోర్సుకి ఈ ఇయర్ కోర్సుకు చాలా తేడా ఉంటుంది. ఈ ఇయర్ మోస్ట్ అడ్వాన్స్డ్ వర్షన్లో ఈ పర్టికులర్ కోర్స్ ఉండబోతుంది. నెక్స్ట్ తెలంగాణ ఎకానమీకి సంబంధించినటువంటి 5 చాప్టర్స్ ఏవైతే ఉంటాయో ఇది కూడా మనము ఈ పర్టికులర్ క్లాస్లోనే డిస్కస్ చేస్తాం. ఓకే, సో ఎప్పుడెప్పుడు ఏం డిస్కస్ చేస్తాను అనేది కూడా నేను చెప్తాను. తర్వాత ఇది గ్రూప్ 3కి సంబంధించినటువంటి స్కీమ్ అండి. సో గ్రూప్ 3 మొత్తం కూడా 450 మార్క్స్కి ఉంటుంది. గ్రూప్ 3 450 మార్క్స్ ఉంటుంది. 450 మార్క్స్లో పేపర్ 3 అంటే దీంట్లో పేపర్ 3, దాంట్లో పేపర్ 3 ఎకానమీకి సంబంధించినటువంటి 150 మార్క్స్, 150 ఫర్ ఎకానమీ. దీంట్లో తెలంగాణ మూమెంట్ ఉండదు కాబట్టి ఇది 450 మార్క్స్కే ఇచ్చారు. దీంట్లో జనరల్ స్టడీస్ 150, తర్వాత పేపర్ 2 ఒక పేపర్ తీసేసారు. సో ఒక పేపర్ తీసేస్తే ఆల్మోస్ట్ దీంట్లో కూడా నీకు 170 to 180 marks economy point of వ్యూలోనే ఉంటాయి. సో మీరు ఈ 450లో కనుక ఎకానమీలో కనుక మంచి మార్క్స్ కొడితే గ్రూప్ 3 ఉద్యోగాన్ని కొట్టడం కూడా చాలా ఈజీ. సార్ ఇంకా గ్రూప్ 3 గ్రూప్ 2కి సంబంధించినటువంటి డేట్ రాలేదు, గ్రూప్ 3కి సంబంధించినటువంటి డేట్ రాలేదు, మేము ఈ రోజు నుండి చదివితే మరి అన్ని రోజులు మేము గుర్తుపెట్టుకోగలుగుతామా అనేటటువంటి అంశాన్ని వెల్లడిస్తూ ఉన్నారు. సో ఎకానమీలో మీరు ఎక్స్పర్ట్ కావాలి అంటే కనీసం 4 నుండి 6 నెలలు మీరు స్పెండ్ చేయాలి. ఎకానమీలో మీరు ఎక్స్పర్ట్ కావాలంటే 4 నుండి 6 నెలలు కనుక దీని మీద స్పెండ్ చేయగలిగితే, అంటే రోజు ఒక 2 గంటలు 1 అవరు అట్లా కనుక స్పెండ్ చేయగలిగితే, కోర్ కాన్సెప్ట్స్ నేర్చుకుంటూ రివిజన్ చేసుకుంటూ తర్వాత ఎంసీక్యూస్ని సాల్వ్ చేస్తూ కనుక మీరు ఈ ఎకానమీని కనుక నేర్చుకోగలిగితే ఎగ్జామ్ డేట్ ఎప్పుడైనా ఉండని మీరు నిరభ్యంతరంగా పరీక్షకు అటెండ్ అయ్యేటటువంటి హయ్యెస్ట్ కాన్ఫిడెన్స్ మీకు వస్తుంది. సో ఇది బెస్ట్ టైము. వాళ్ళు ఏప్రిల్లో నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టారు. వాళ్ళు ఏప్రిల్లో ఇచ్చినా మార్చిలో ఇచ్చినా సో మనకు వర్రీ లేదు. ఎందుకంటే మనము మే లోపల మ్యాక్సిమం మే ఏప్రిల్లోనే కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. మ్యాక్సిమం మే లోపల సో మనం అంత సిలబస్ను కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. తర్వాత జూలైలో కొత్త సర్వే వస్తుంది, కొత్త బడ్జెట్ వస్తుంది. కాబట్టి కొత్త సర్వే అండ్ బడ్జెట్కు సంబంధించినటువంటి అంశాలను నేను జూలైలో డిస్కస్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. కొత్త సర్వే నుండి కొత్త బడ్జెట్ నుండి వచ్చేటటువంటి ప్రతి అప్డేట్ను కూడా జూలైలోనే డిస్కస్ చేస్తాను. అంత లోపల మరి ఈ ఎకనామిక్ సర్వే తోటి బడ్జెట్ తోటి సంబంధం లేనటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ అంశాలన్నింటినీ కూడా మరి పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తాం. సో కాబట్టి ఇది బెస్ట్ టైము మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయడానికి కానీ ఎకానమీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయడానికి కానీ this is the best time. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఎగ్జామ్ డేట్ వచ్చిన తర్వాత మీకు ప్రిపరేషన్కి అసలు టైమే ఉండదండి. కాబట్టి ఈ రోజు నుండే కనుక మీరు ప్రిపరేషన్ మొదలు పెడితే సో వచ్చేటటువంటి ఎగ్జామ్కు చాలా కాన్ఫిడెన్స్గా తర్వాత చాలా సఫిషియంట్ అడిక్వేట్ టైం తోటి ప్రిపేర్ అయ్యేటటువంటి అవకాశం అనేది మీకుంటుంది. సో